హాయ్ అండి, ఈరోజు అయితే నేను తాటికాయలతో తాటి తాండ్ర అయితే చేస్తున్నాను. చాలా బాగుంటది. దీని స్మెల్ అయితే ఇంకా అసలే చెప్పలేమన్నమాట, సూపర్గా ఉంటది, భలే ఉంటది. ఇప్పుడైతే తొక్కలు అవన్నీ తీసుకోవాలండి. ఫ్రెష్గా అయితే ఇంకా టేస్ట్గా ఉంటది, దాని స్మెల్ కానీ ఇది కానీ. ఇదిగోండి ఇలా వస్తుంది. స్మెల్ భలే ఉందండి, చాలా బాగుంటది. చిన్నప్పుడు అయితే తెగ చేసేవాళ్ళం, వర్షాకాలం వస్తే తాటిపల్లె గుర్తుకొచ్చేవి. ఇప్పుడైతే చాలా సంవత్సరాలు అయింది, దగ్గర 10 ఇయర్స్ అయింది తాటికాయ చేసి. ఇప్పుడు నేను గిన్నెతో అయితే ఇలా తీస్తాను అనమాట. చాలా సింపుల్ గా వస్తది. షార్ప్ గా ఉన్నదైతే బేగా వస్తది అనమాట. కానీ కొంచెం పని ఎక్కువగా ఉంటది ఇది మొత్తం తీసేసరికి. పని చాలా ఎక్కువ ఉంటది. ఇప్పుడు ఎప్పుడో చేశానండి, 10 ఇయర్స్ పైన అయ్యింది తాండ్ర చేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఎందుకో చేసుకోవాలనిపించింది, చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా వచ్చిందో, భలే ఉంటది తెలుసా. నోరు రాస్తే చేస్తుంటే ఎంతగా తినేస్తానా అన్నట్టుంది. చూసారా, ఒక్క కాయకి ఇంత ముద్ద వచ్చిందనమాట. బాగా వాళ్ళైతే ఇంకా పల్చగా చేస్తారు, ఎండబెడతారు, చాలా పల్చగా ఎండబెడతారు. స్కూల్లో కూడా కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. నిజంగా విలేజ్ లో ఉంటేనే ఇలాంటివన్నీ తెలుస్తాయి అనుకుంటాను. అలాగా ఇప్పుడు లైఫ్ లో అయినా ఎవరు కూడా చేసుకోవట్లేదు. చూడండి, ఒక్క కాయ ఇంత వచ్చింది. ఒక్క కాయదైతే ఇంత ముద్ద వచ్చింది అనమాట. ఇది ఉంటది అనమాట. చింపురు జుట్టులాగా అలాగే వచ్చిందా. ఇప్పుడు దీన్ని సాఫ్ట్గా ఇలా సాఫ్ట్గా బాగుకొని ఫ్రెష్గా అయితే చెట్టుది అలా అప్పుడే పడింది అయితే భలే ఉంటుందండి. మా డాడీ అవే తెచ్చాడు. చేలో ఉంటాయి కదా వాళ్ళకి పడినవి అంటేనే పెద్ద కాయలు తెచ్చాడు.
దీనికి బాక్స్ ఇలాగా షార్ప్ గా బాక్స్ ఉంటే చాలు, ఇంకా ఏం అవసరం లేదు. చాలా ఫాస్ట్ గానే అయిపోతుందిలేండి. కష్టపడాలేమో అనుకున్నాను కానీ పర్లేదు.
ఇంక ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో, ఫుల్గా ఓపెన్ చేసి కలర్ కానీ ఇది కానీ చూడండి ఎలాగొచ్చిందో స్మూత్గానా. నిజంగా మామిడి తండ్రి ఎలాగ వస్తుందో అలాగ వచ్చింది మామిడి తండ్రులుగా, చాలా బాగుంది చూడండి. తినేయాలన్నమాట మధ్య మధ్యలో అలాగా, ఎంత బాగుందో. చేతిని కొలిది తినే సగం చేయడం సగం తినేయడం, ఇదే పని ఎప్పుడు తాండ్ర చేసినా సరే ఆత్రం ఆపుకోలేమన్నమాట. అక్కడ రా రా. ఇక్కడైతే నేను ఒక పెద్ద పళ్ళెం అయితే తీసుకుంటున్నాను. పెద్ద పళ్ళెం మీద అయితే ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ ఆయిల్ మొత్తం పళ్ళెం అంతా అప్లై చేసుకోవాలి మనము. ఇది వేసిన తర్వాత ఫాస్ట్గా వస్తుంది అనమాట ఆయిల్. చుట్టూరా అయితే నేను వేస్తాను, ఆ సైడ్స్ కూడా నేను వేసుకుంటున్నాను, అప్లై చేసుకుంటున్నాను ఆయిల్ని. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే నేను పళ్ళెం మీద వేసుకుంటున్నాను. అంటే పీసులు అవన్నీ లేకుండా తీసుకుంటే పాముకునేటప్పుడు సింపుల్గా ఉంటుంది అనమాట, నీట్గా వస్తుంది. స్ప్రెడ్ అయ్యేలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలా అయితే చేస్తున్నాను. ఇది కొంచెం దలసరిగానే వేసుకుంటే కొద్దిగా ఫాస్ట్గానే వస్తుంది. అంటే మరీ పలచగా అయినా సరే బేగా రాదు, ఎండిపోయేసరికి ఇంకా పలచగా అయిపోద్ది.
పీసులు లేకున్నా చూసారు ఎంత సాఫ్ట్ గా వచ్చిందో, బాబా నోరు ఊరేస్తుంది అనమాట. ఎండుతున్న కొలది ఇంకా బాగుంటది టేస్ట్ మాత్రం, ఎండుతున్న కొలది ఇంకా టేస్ట్ వస్తుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇలా ఏమైనా చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి ప్లీజ్. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. My మామిడి తాటి తాండ్రి మామిడి తాండ్రి మొత్తం ఇంక నేనైతే మొత్తం అప్లై చేసుకున్నాను పల్లెం అంతా చూసారా, చుట్టూరానా ఎక్కడ గ్యాప్ లేకుండా పైన చుట్టూరా మొత్తం అప్లై చేసుకున్నాను. ఇది చేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకుంటే సరిపోద్ది. 1 డే కానీ లేదా 2 డేస్. గట్టిగా ఎండ కాస్తే ఒక రోజు చాలు, లేదంటే ఒక 2 రోజులు అయితే బాగా ఎండుతుంది అనమాట. ఇది సింపుల్ గా వచ్చేస్తుంది, ఆయిల్ రాసి పెట్టుకుంటాం కదా మనం, సింపుల్ గా వచ్చేస్తుంది తీసుకునేటప్పుడు కూడా. ఇదండి మా తాటి తాండ్రి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
This is my తాటి తాండ్రి.